ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో మేనేజర్ అనే వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి ప్రతి ఆర్టిస్ట్కి. మీరు అలాంటి మేనేజర్ని పెట్టుకోలేదా? లేకపోతే మేనేజర్ని పెట్టుకున్నా కానీ లాభం లేకుండా పోయిందా? అసలు ఏం జరిగిందంటారు? ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది?
మేనేజర్ నేను పెట్టుకోలేదండి. నాటక రంగంలో బిజీగా రోజుకు మూడు నాటకాలు వేసేదాన్ని. రిహార్సల్ అన్నీ పరిషత్ నాటకాలే వేశాను. అప్పుడు కూడా నేను డైరీ పెట్టుకోలేదు అసలు. నాకు తెలీదు డేట్స్ అవి కూడా. అదే కంటిన్యూ చేశాను. మేనేజర్ని పెట్టుకోలేదు. అయితే చాలామంది చాలా రకాల మోసాలు చేశారు. ఇస్తామన్నది ఇవ్వకపోవటం. మీరు అడిగారంటే మిమ్మల్ని పిలవరు. యాభై వేలు ఇస్తామని పదివేలు అడ్వాన్స్ ఇవ్వటం. నాకు అడిగితే మీరు అడిగారంటే మళ్ళీ పిలవరు అని భయపెట్టేవాళ్ళు. నాకు కొత్త తెలి అంటే నాటక రంగంలో నాటక రంగం రెమ్యునరేషను ఆ ఇది వేరు, సినిమా ఫీల్డ్ వేరు కదా. నాటకాల నుంచి మనం పదివేలు ఇస్తే నాటక రంగంలో రోజుకి వెయ్యి రూపాయలు అంటే గొప్ప అక్కడ నాటకాల్లో. ఇక్కడ సినిమా ఫీల్డ్లో ఏముండదు. అట్లా నేను డిమాండ్ చేయ చెయ్యొచ్చు, ఇక్కడ మనకి ఇది ఉందని తెలిసేది కాదు నాకు. ఎంత ఇస్తే అంత తీసుకునేదాన్ని. తర్వాత కొంచెం తెలుసుకున్నాక పరిస్థితులు మన చేతుల్లో లేకుండా పోయినాయి.
అంటే
సంపాదించడం ఉన్నదంతా సంతృప్తి పడటమే నాకు మొదటి నుంచి అలవాటు.
అంటే ఏ ఒక్క దశలో ఎవరూ కూడా ప్రోత్సహించలేదా? అంటే గైడ్ చేయలేదా? ఇలా చేస్తే బాగుంటుందమ్మా, మీరు ఇట్లా చేయండి అని చెప్పి ఎవరూ కూడా మీకు సలహా ఇవ్వలేదా? సూచనలు ఇవ్వలేదా?
ఎవరు చెప్పలేదండి, నేను చెప్పాలా, ఎవరు చెప్పలేదండి. ఇగో ఇలా చెప్పేవాళ్ళు, మీరు డిమాండ్ చేశారంటే ఎవరు పిలవరు మిమ్మల్ని అని భయపెట్టేవాళ్ళు. చాలామంది చాలా రకాలుగా ఇది చేశారు. అమ్మా ఇదే నాటకం అనుకుంటున్నారా ఏంటి, ఇది సినిమా అనేసి ఇంక కొంచెం ఇదిగా మాట్లాడేవాళ్ళు. అందుకని నాకు భయం వేసి ఒకటి లేండి, ఎవరు గైడ్ చేస్తే వినే రకం కాదు. నిజం చెప్పాలంటే నేను సినిమా ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు మోస్ట్ ఒబిడియన్స్గా ఉండి సార్ అలాగే సార్ అని ఒబిడియన్స్గా వాళ్ళు చెప్పినట్టు బుద్ధిగా ఉంటే పైకి వస్తారు, గేరపోతే చేసేస్తారు. నేను నాటక రంగంలో ఎల్బీఆర్ క్లబ్ అని ఉంది గుంటూరులో. వాళ్ళంతా ఎడం చేత్తో లక్షలేసి క్లబ్లో పేకాడుకునే వాళ్ళు. నా నా నాటకం రసరాజ్యం అని కోట శంకర్రావు గారు, దాసరి నారాయణరావు గారు సినిమా ఫీల్డ్ అందరూ పాదాభివందనం చేసిన వాళ్ళే. బ్రహ్మానందం గారు అందరూ కూడా రసరాజ్యం అనే నాటకంలో ఒక లెవెల్లో నాటక రంగంలో గ్లామర్ లేకపోయినా నల్లగా నాలుగు అడుగులుగా ఉన్నా పొట్టిగా ఉన్నా వీళ్ళు ఆర్టిస్ట్గా మాత్రం హై లెవెల్లో ఉండి ఇక్కడికి వచ్చాను. దాంతో ఏమైందంటే, ఏ శ్యామల ఎలా అంటే, నమస్కారం అండి. అక్కడి నుంచి మనం ఒక నేను పెద్ద ఒక ఇది లెవెల్లో బతుకొచ్చిన మూలాన సార్ సార్ అంటే ఎవరన్నా మాట అంటే పడేదాన్ని కాదు.
హ్మ్.
అది ఒక కారణం కావచ్చేమో మరి, ఏమో నాకు చెప్పటం మైండ్ అసలు కంట్రోల్లో లేదు సార్ నాకు.
హ్మ్. హ్మ్. కానీ నాటక రంగంలో అంత ఉన్నతమైన స్థానం చూసిన మీరు సినిమా రంగంలోకి వచ్చిన తర్వాత ఇక్కడి పరిస్థితులు మీకు ఎలా అనిపించాయి? అంటే ఎప్పుడన్నా చీ మనకి ఇది వద్దులే వెనక్కి వెళ్ళిపోదాం అని ఎప్పుడన్నా అనిపించిందా?
చాలా అనిపించింది కానీ ఇక్కడ బతకలేమని కూడా. కానీ ఏం చేయాలి, ఆర్టిస్ట్కి ఇంకో పని చేత కాదండి. ఆర్టిస్ట్గా ముప్పై ఏళ్ళు నాటక రంగంలో ఎన్నో ప్రైజులు సన్మానాలు పొంది ఇక్కడికి వచ్చిన దాన్ని ఇంకో పని చేత కాదు, ఏ పని చేయలేదు. ఆర్టిస్ట్ చచ్చిపోతూ కూడా డైలాగ్ చెప్ప ఎమోషన్ ఎక్కువ, రే చంపేస్తా అని డైలాగులు చెప్పేదాన్ని ఎమోషన్కి. ఈ ఇంటర్వ్యూల్లో కూడా తర్వాత గుండెలో నొప్పి వచ్చిన మా అమ్మాయి దెబ్బలాడేది.
హ్మ్.
నాటక రంగంలో మెల్లగా మాట్లాడుతున్నా ఆయన, బాబు దండం పెడతాను ఆయన, నేను అలాంటి దాన్ని కాదు.
హ్మ్.
ఒక డైలాగ్ ఉంది
ఏ సినిమాలో?
నాటకంలో,
నా
ఒక నాటకంలో ఎక్కడికి పోయిన ఉత్తమ నటి మూడు వందల సార్లు వచ్చి, పావలా అని పేరు కూడా అదే కదా, పావలా అనే నాటకంలో మూడు వందల సార్లు ఉత్తమ నటిగా వచ్చిన మీదట ఆ pavala shyamala pavala shyamala అనే నాటకంలో ఒక నాటకంలో డైలాగులు పాపులర్.
హ్మ్.
మా నాటకంలో ఒక డైలాగ్ ఉంది,
హ్మ్.
వాడు దా పిల్లలకి జబ్బుతో బతకడు నాయన, దారిని పోయే పో వెళ్తుంటే ఒక ఆయన సాయం చేయండి బాబు అమ్మాయికి జబ్బుగా ఉందంటే, ఏం ఊరికే ఎవడు చెప్తాడు నీకు, కొంచెం వల్గర్గా మాట్లాడతారా అయితే చేస్తాను. అప్పుడు అమ్మాయి అంటదనమాట, ఏమో బాబు నా నొప్పులు ఒళ్ళు వణుకొస్తుంది కదా, అదేమంటే సాయం చేయమంటే అలా అలా అంటే అంటది, ఏమో బాబు నా నొప్పులు ఒళ్ళొంచి కట్టబడి సంపాదించుకొని బతికినానే కానీ ఒళ్ళిచ్చి నా నొప్పులు సంపాదించుకోలేదు బాబు, దాన్ని పోయే మిమ్మల్ని పిలిచి ఆపటం తప్పైతే నన్ను క్షమించి గెలిచి వెళ్ళిపోండి బాబు అని ఇంకైతే అంటే అది డైలాగ్ మాటలే.
చెప్పండి, పర్లేదు టైం.
ఏమో బాబు నా నొప్పులు ఒళ్ళొంచి కట్టబడి సంపాదించుకొని బతికినానే కానీ ఒళ్ళొచ్చి నా నొప్పులు సంపాదించుకోలేదు. ఆ మాటలేసిన తగ్గించేది చెప్పటం చాలా హైలైట్గా క్లాప్స్ కొట్టేవాళ్ళు అనమాట ఆ డైలాగ్.
రసరాజ్యంలో కూడా అలా ఒక్కొక్క నాటకంలో మంచు బొమ్మలని కాశీ విశ్వనాథం గారు, ఆ మెడ్రాస్లో అయితే సూర్యకాంతం గారు, సినిమా ఫీల్డ్ అందరూ ఇట్లా జీవనలక్ష్మి గారు అయితే అసే ఏం చెప్పావు డైలాగ్ ఒరే నాకు ఇస్తాను నా పట్టు చీర అమ్మాయికి ఇవ్వండిరా అని పెద్ద కేకలేసి జీవనలక్ష్మి గారు విజయవాడలో మా నాటకం చూసి.
ఎ- ఎవరు ఆ మాట? ఓకే ఓకే.
ఇట్లా ప్రతి సినిమా వాళ్ళ చేత ఒక్కొక్క నాటకానికి ఒక్కొక్క డైలాగ్, ప్రతి డైలాగ్ అదే మంచు బొమ్మలు హైలైట్ అనమాట నాటకంలో. వాళ్ళు ఏం దాంట్లో ఉన్నది మనం ఇంప్రూవ్ చేసుకుని అది ఏమనంటే డైలాగు మొ మొగుడు పెళ్ళాం మొగుడు ఆస్తి కాజేద్దామని చూస్తుంది, ఇది వద్దంటే వద్దే పాపం అని వాళ్ళు అంటారు, ఏదో డైలాగ్ సంథింగ్ తప్ప వద్దే అయ్యగారిని చంపడం ఎందుకు, వాళ్ళు అన్న వాళ్ళు ఇంట్లో ఉంటే ఆయన్ని చంపేసి ఆస్తి కాజేద్దాం అనుకుంటారు, వద్దే అంటారు.
ఎస్.
అప్పుడు ఏం లేదు అసలు, ఒక చిన్న డైలాగ్ ఉంది, తప్పేంటయ్యా తప్పు, దిక్కుమొక్కు లేని తీసుకొచ్చే మామూలుగా ఉంది డైలాగ్. దాన్ని నేను ఆడియన్స్ ఇదిలో ఏ వాళ్ళక తప్పట తప్పు, ఏటా తప్పు, ఏటా తప్పని తప్పట తప్పు, ఎడ దిక్కు మొక్కులేని తీసుకొచ్చి ఇంత పెట్టి పెడుతుంటే ఏదో అంటే గుర్తు అంటే ఆ తప్పు ఒక్కటే వాళ్ళు రాసింది, తప్పేంటయ్యా వాళ్ళక తప్పట తప్పు.
మీరు దాన్ని ఇంప్రూవైజ్ చేశారు.
ఎన్ని తప్పులు వేసినా ఎక్కడ ఇది లేకుండా ఏ వాళ్ళకో ఏ తప్పట తప్పు, ఏటా తప్పు, ఏటా తప్పని తప్పట తప్పు, ఎడ దిక్కు మొక్కులేని వాడిని తీసుకొచ్చి జాలి పెట్టి తిండి పెట్టి ఇంట్లో పెట్టి జబ్బులు తిప్పితే ఇలాగ ఎక్కడ గ్యాప్ లేకుండా పేజీ డైలాగ్ అనమాట. ఓ అంటే క్లాప్స్ క్లాప్స్ ఇట్లా ఒక నాటకం, ఇట్లా ప్రతి నాటకంలో ఒక్కొక్క నాటకంలో ఈ రసరాజ్యం లాస్ట్ నా సినిమా వాళ్ళందరూ పాదాభివందనం చేసిన రసరాజ్యం కోట శంకర్రావు గారు, అది అసలు డైలాగులు లేవు, ఇంత మాటలేసిన చెప్పేది. ఆ మొగుడు ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు అని అందరు చెప్తారు, సింపుల్గా ఏం లేదు. ఎప్పుడు ఆయన ఈవిడ భార్య ఏంటంటే పౌంట్ వేసుకొని ఇలాగా సీత అని ఆయన దగ్గర కోట శంకర్రావు గారు అన్నమాట నా కాంబినేషన్. సీత అని దగ్గరికి వచ్చినప్పుడు దూరం మడిగట్టుకున్నాను అని అమాయకంగా మాట్లాడి, ఎప్పుడు భర్త దగ్గరికి రాగానే అందుకని ఆయన తిరుగుతున్నాడు అన్నట్టుగా ఏదో ఇంప్రూవ్ అంటే తమ్ముడు వరుస కథను అమ్మ తిరుగుతున్నాను అమ్మ, అలాంటివి ఆయన చేత కదా ఆయన నేను నమ్మనంటే కావాలంటే ఇవాళ బయటికి వెళ్ళకుండా ఆపు చూద్దాం అంటాడు. అప్పుడు ఈ భార్య సీత నేను బయటికి వెళ్తున్నానంటే ఏమండి ఏంటి సీత మరి మరి నేను చెప్పలేక అటు నుంచి ఆయన వస్తారు, ఇటు వస్తుంది. పౌంట ఎప్పుడు ఇట్లా కప్పుకొని ఉంటుంది కదా, ఇట్లా కప్పు వేసుకొని ఉంటుంది అన్నమాట.
హ్మ్.
దగ్గరికి వచ్చాక ఏమండి నేను నేను ఇవాళ మడి కట్టుకోలేదు.
హ్మ్. ఆ!
అర్థమైందా మీకు?
అర్థమైంది. అర్థమైంది. ఆ!
మడిగట్టు మీరు ఇంట్లోనే ఉండొచ్చు, మనం ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టుగా అర్థం వచ్చేలాగా పౌంటి తీసేస్తుంది అంతే.
హ్మ్. అదే. అర్థమైంది. అంతే.
దానికో సైలెంట్గా నేను మడిగట్టు చాలా స్లోగా లోగా చెప్పిన, పెద్దగా అరిచి చెప్పమని.
హ్మ్. హ్మ్.
ఓ క్లాస్ దాసనారాయణరావు గారు, రాజేంద్ర ప్రసాద్ అయితే వచ్చి కావలించుకొని సినిమా వాళ్ళందరూ ఇక్కడ సుందరయ్య నాటకళా పరిషత్ అయితే రామానాయుడు కళ్యాణ మండపంలో.
హ్మ్. అయితే అదే నా బిగినింగ్ స్టెప్ సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి?
అదేం కాదు, ఇటు నాటకాల్లో చూసిన వాళ్ళు దాని గురించి అని చెప్పలేను. ఇలా సన్మానాలు, పేర్లు, పేపర్లు అన్నీ వచ్చినాయి కదా.
హ్మ్.
జంధ్యాల గారు అక్కడ షూటింగులు చేసేవారు వైజాగ్లో.
హ్మ్. హ్మ్.
మేము వైజాగ్లో ఉండేవాళ్ళం కదా.
హ్మ్. అవును. అవును. వైజాగ్.
ఆయన ఆర్టిస్ట్గా తెలుసు కాబట్టి నాటకాల్లో చూసేవారు. జంధ్యాల గారు నాటక రంగం నుంచి వచ్చిన ఆయన కదా.
అవును. అవును.
ఇలా మా నాటకాలన్నీ చూసిన మీదట బాలకృష్ణ గారితో అబ్బాయి బాబాయ్ సినిమా తీశారు.
నో.
దాంట్లో నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చారన్నమాట అప్పుడు. అట్లా అక్కడ స్టార్ట్ అయింది.
హ్మ్.
అలా ఎవరైనా పిలిస్తే చేసేదాన్ని, కానీ నేను రాలేదు.
హ్మ్.
ఆ సినిమా కొంచెం ఏజ్ అయిపోయి ఫీల్డ్లో అంటే నాటకాలు తగ్గిపోయాక ఇక్కడికి వచ్చాను.
హ్మ్.
అంటే నేను నాటక రంగంలో నాకు పేరు ఎట్లా వచ్చిందనే దానికి ఆ డైలాగులు, నేను డైలాగులు చెప్పే పద్ధతి సినిమా వాళ్ళు కానీ మామూలు ప్రైజ్ ఎక్కడికి పోయినా ఫస్ట్ ప్రైజ్ అన్నమాట. రెండు వేల సార్లు ఉత్తమ నటిగా వచ్చి అవన్నీ అమ్ముకొని ఇక్కడికి వచ్చిన మీదట వీళ్ళు చాలా ఇదిగా డైరెక్టర్లు కొంతమంది హీరో అందరు గౌరవించారు.
హ్మ్.
కొంత నాటక రంగం గురించి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఏదో కొంచెం ఇన్సల్ట్ చేసినా తర్వాత అందరు గౌరవించారు.
హ్మ్.
క్యారెక్టర్ ఎలా చేసినా, ఏ చిన్న క్యారెక్టర్ అయినా అందరు గౌరవంగానే చూసేవారు.
అయితే మీరు నటించిన ఒక సీను థియేటర్‌లో విస్ఫోటనంలా పేలింది. ఆ సీన్ గోలీమార్‌లో ఇందాక మనం చర్చించుకున్నట్టుగానే ఆహ్, ఎవరికి బాయ్? దేనికి బాయ్? అని చెప్పి ఒక డైలాగ్. అసలు ఆ సీన్ డైరెక్షన్ టైమ్‌లో ఎలా జరిగింది? అంటే మీరు ఇంప్రూవైజ్ చేసారా? లేకపోతే పూరి జగన్ గారు చెప్పినట్టు మీరు నటించారా? అసలు ఏం జరిగిందో కాస్త ఆ సీక్రెట్ రివీల్ చేస్తారా మాకు?
అది సీక్రెట్ ఏం కాదు కానీ పూరి గారిది ఆంధ్ర వాళ్ళలో కూడా నా గుడి పొడి చేశారు బాబా, అది కూడా అలాగే వచ్చిందండి పేరు అప్పట్లో.
అది అది ఇంకా అసలు ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఆ సినిమా.
ఆ టైంలో అది ఇది గోళీమారు కూడా భారతి, కానీ ఆంధ్ర వాళ్ళ కూడా నెల్లూరు నుంచి ఫోన్ చేశారు నాకు. అంటే సినిమా అయిపోయి వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ ఈ బిట్టేసేవాళ్ళట.
హ్మ్.
జనగణమన ఎలా వేస్తారో అలా ఈ బిట్టేసి అందరూ ఆగిపోయి ఈ బిట్టు చూసి వెళ్ళేవాళ్ళట. అది నాకు ఫోన్ చేశారు, అక్కడ చేశాను, అది గ్రేట్.
హ్మ్.
తర్వాత రామానాయుడు గారు, నేను ఒకసారి ఆటో కోసం బస్ స్టాండ్లో నిలబడితే ఆయన కారులో వెళ్తూ వెళ్తూ నన్ను చూసి వెనక్కి వచ్చి కారు ఆఫ్ చేసి, బాగా తీసామ్మా నవ్వలేక చచ్చాను నేను అని చెప్పారు. అది చాలా గ్రేట్ కదా అప్పుడు ఆ డైలాగు. తర్వాత గోలీమారు, గోలీమార్లో ఇప్పుడు అందరూ సెల్లులో గోలీమార్లో ఆ డైలాగ్ లేని సెల్లులో లేదట. అందరూ చెప్తారు, అమ్మ మా దాంట్లో ఉంది, మా దాంట్లో. డాక్టర్లు మన హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు కూడా అందరూ ఆ డైలాగ్ విని మీరే కదా మేడం, మీరే కానీ అంత ఇదిగా అభిమానంగా పలకరించేవారు. అది కాదు, నాకు మొన్న ఒక అబ్బాయి చెప్తున్నాడు, ఏమంటే అది వాళ్ళ స్కూల్లోట మేడం ఆ డైలాగు ఎవరికి బాయిరా, మీ అన్నయ్యకి బాయా, మేము సార్కి బాయా అని ఉంది కదా, వాళ్ళు స్కూల్లోట ఎవరికి బాయిరా, మీ అక్కకు బాయా, మీ అమ్మకి బాయా, మీ చెల్లెలికి బాయా, మీ చుట్టాలకు బాయా, మీ పక్కన వాళ్ళకి బాయా అని ఇలాగ అరగంట సేపు వాళ్ళు ఇంప్రూవ్ చేసుకొని చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారట. హాఫ్ అన్ అవర్ దాకా ఎవ్వరు బోరు కొట్టకుండా వాళ్ళు హాఫ్ అన్ అవర్ దాకా పెట్టుకున్నారట. అది గ్రేట్ కదా, ఒక డైలాగు అది చాలా గ్రేటు. అదంతా పూరి జగన్నాథ్ గారు చెప్పింది, నేనైనా జ పూరి గారు రాసిన గ్రేట్ అది. ఆవేళ సీను మధ్యాహ్నం దాకా అనుకున్నారట టైం, ఈ డైలాగు పెద్ద సీను చాలా టైం పడుతుంది అనుకున్నారట. అమ్మ టైం కావాలని పేపర్ ఇచ్చారు. నేను ఎప్పుడు పేపర్ చూడగానే అక్కడ పడేస్తాను, చెప్పేస్తాను మా ఒకసారి చూసి ముందుగా ఎందుకమ్మా మీకు ముందేటమ్మా పేపర్ చూసి చెప్పండి అనేసారు. టైం లేకుండా ఏంటండి మీరు, ఆయన సజెషన్ ఇచ్చి పెట్టని చెప్పేయటం అంతే. ఏమి ఆయనదే గ్రేట్ ఉన్నారు. చెప్పింది నేనైనా డైలాగు అంత క్లిక్ అయిందంటే పూరి జగన్నాథ్ గారి గ్రే ఇదే, ఆయన గ్రేట్ డైరెక్టర్. అనుకోకుండా రాసిచ్చాను సార్, ఎలా చెప్పాలో చెప్పండి అని అడుగుతాను నేను ఎప్పుడు ఏ డైరెక్టర్కైనా గౌరవం ఇస్తాను. ఈ డైలాగ్ ఎలా చెప్పాలో చెప్పండి సార్ అంట. ఊరుకోమ్మా నీకు చెప్పేది ఏంటి, నీ ఎలా చెప్తే అలా చెప్పు నీ ఇష్టం అనేసారు. కానీ చెప్పలే, నాకు తోచినట్టు చెప్పేసి అది క్లిక్ అయింది. అది నా అదృష్టం. ఇవాళ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో అందరూ నన్ను మర్చిపోయి నేను చచ్చిపోతున్నాను, నా ఆర్తనాదం ఎవ్వరికి వినిపించట్లేదా నా బిడ్డ నేను.
ప్రాణత్యాగం చెయ్యలేసుకోలేక నా బిడ్డ కోసం అని ఎంత.